యాకోబు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము దేవుని యొక్కయో ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయో దాసుడైన యాకోబు అన్య దేశముల అన్యదేశములయందు చెదరయున్న పండ్రెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది నా సహోదరులారా మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి మీరు సంపూర్ణులును అనునాంగులును ఏ విషయములలోనైనను కొదువులేని ఉండునట్లు ఓర్పు తన క్రియలను కొనసాగింపనీయుడి మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలను అప్పుడది అతనికి అనుగ్రహింపబడును ఆయన ఎవనిని కద్దింపక అందరికినీ ధారాళముగా దయచేయువాడు అయితే అతడు ఏమాత్రమునూ సందేహింపక విశ్వాసముతో అడగవలెను సందేహించువాడు గాలిచేత రేపబడి ఎగిరిపడు తరంగమును పోలియుండును అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములయందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైననూ దొరుకునని తలంచుకొనరాదు దీనుడైన సహోదరుడు తనకు కలిగిన ఉన్నత దశయందు అతిశయింపవలెను ధనవంతుడైన సహోదరుడు తనకు కలిగిన దశయందు అతిశయింపవలెను ఏలయనగా ఇతడు గడ్డి పువ్వు వలె గతించిపోవును సూర్యుడు ఉదయించి వడగాలి కొట్టి గడ్డిని మార్చివేయగా దాని పువ్వు రాలును దాని స్వరూప సౌందర్యమును నశించును అలాగే ధనవంతుడును తన ప్రయత్నములలో వాడిపోవును శోధన సహించువాడు ధన్యుడు అతడు శోధనకు నిలిచినవాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన కిరీటము పొందును దేవుడు కీడు విషయమై శోధింపబడనేరుడు ఆయన ఎవనిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత మరులు కొల్పబడిన వాడై శోధింపబడును దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును నా ప్రియ సహోదరులారా మోసపోకుడి శ్రేష్టమైన ప్రతి ఈవీయూ సంపూర్ణమైన ప్రతివరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడకు తండ్రి యుద్ధ నుండి వచ్చును ఆయన ఎందు ఏ చంచలత్వమైన గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయైననూ లేదు ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను నా ప్రియ సహోదరులారా మీరీ సంగతి ఎరుగుతురు కనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును మాటలాడుటకు నిదానించువాడును కోపించుటకు ఉండవలెను ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి మీరు వినువారు మాత్రమయ్యుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్యప్రకారము ప్రవర్తించువారునయ్యుండు ఎవడైనను వాక్యమును వినువాడయ్యుండి దాని ప్రకారము ప్రవర్తింపనివాడైతే వాడు అద్దములో తన సహజముఖమును చూచుకొను మనుషుని పోలియున్నాడు వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానిట్టివాడో వెంటనే కదా అయితే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణమైన నియమములలో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడు వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడయ్యుండి తన క్రియలో ధన్యుడగును ఎవడైనను నోటికి కళ్లెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తిగల వాడనని అనుకొనిన ఎడల వాని భక్తి తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండను వారి ఇబ్బందులో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను రెండవ అధ్యాయము నా సహోదరులారా మహిమాస్వరూపియకు మన ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో ఉండకుడి ఎలాగనక బంగారు ఉంగరము పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొనిన దరిద్రుడును లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకొనిన వాని చూచి సన్మానించి నీవిక్కడ మంచి స్థలమందు కూర్చుండుమని చెప్పి ఆ దరిద్రునితో నీవక్కడ నిలువుము లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువను కూర్చుండుమని చెప్పిన ఎడల మీ మనస్సులలో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనలతో విమర్శ చేసిన వారగుతురు గారా నా ప్రియ సహోదరులారా ఆలకించుడి ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను నన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉన్నటకు దేవుడేర్పరుచుకొనలేదా అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు మిమ్మను న్యాయసభలకు ఈడ్చుచున్నవారు వీరే కదా మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు వీరే కదా మెట్టుకు నీవలే నీ పొరుగువానిని ప్రేమించుమను లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చిన ఎడలా బాగుగానే ప్రవర్తించువారగుదురు మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రము వలన అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు ఎవడైనాను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధి అగును వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చేయవద్దనియూ చెప్పెను కనుక నీవు వ్యభిచరింపకుపోయినను నరహత్య చేసిన ఎడల ధర్మశాస్త్ర విషయములో వైతివి స్వాతంత్ర్యము ఇచ్చు నియమము చొప్పున తీర్పు పొందబోవు వారికి తగినట్టుగా మాటలాడు అలాగుననే ప్రవర్తించుడి కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును కనికరము తీర్పును మించి అతిశయపడును నా సహోదరులారా క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము అట్టి విశ్వాసమతనిని రక్షింపగలదా సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఈయక సమాధానముగా వెల్లుడి చలికాచుకొనుడి తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము అలాగనే విశ్వాసము క్రియల లేనిదైతే అది ఒంటిగా ఉండి దగును అయితే ఒకడు నీకు విశ్వాసమున్నది నాకు క్రియలున్నవి క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు కనపరుతునని చెప్పును దేవుడొక్కడే అని నీవు నమ్ముచున్నావు అలాగు నమ్ముట మంచిది దయ్యములను నమ్మి వణుకుచున్నవి వ్యర్థుడా క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొని కోరుచున్నావా మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా కాబట్టి అబ్రహాము దేవుని నమ్మిను అది అతనికి నీతిగా ఎంచబడిను అను లేఖనము నెరవేర్చబడిను మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను మనుష్యుడు విశ్వాసము మూలమున మాత్రము కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని మీరు దీనివలన గ్రహించితిరి అటువలని రాహాబను కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతి మంతురాలని ఎంచబడెను కదా ప్రాణము లేని శరీరం ఇలాగూ మృతము అలాగే క్రియలు లేని విశ్వాసమును మృతము మూడవ అధ్యాయము నా సహోదరులారా బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండు అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము ఎవడైనను మాట ఎందు తప్పని ఎడలా అట్టివాడు లోపములేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకున్న శక్తిగల వాడగును గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళము పెట్టి వాటి శరీరమంతయు గదా ఓడలను కూడా చూడుడి అవి ఎంతో గొప్పవై పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఓడ నడుపువానే ఉద్దేశముచప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును అలాగునని నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగులబెట్టును నాలుక అగ్నియే నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై శరీరమునకు మాలిన్యము కలుగచేయుచ్చు ప్రకృతి చక్రమునకు చిచ్చుపెట్టును అది నరకము చేత చిచ్చు పెట్టబడును మృగపక్షి సర్ప జలచరుములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధుకాజాలును సాధు ఆయను కాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరుడు అది మరణకరమైన విషముతో నిండినది అది నిరర్కళమైన దుష్టత్వమే దీనితో తండ్రి అయిన ప్రభువును స్థుతింతుము దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుష్యులను శపింతుము ఒక్క నోట నుండియే ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్లును నా సహోదరులారా ఈలాగుండకూడదు నీటి బుగ్గలో ఒక జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా నా సహోదరులారా అంజూరపు చెట్టున ఒలీవ పండ్లైనను తీగను అంజూరపు పండ్లైనను కాయునా అటువలని ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లును ఊరవు మీలో జ్ఞాన వివేకములు గల వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గల తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలను అయితే మీ హృదయములలో సహింప నలవి కాని మత్సరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు ఈ జ్ఞానము పైనుండి దిగువచ్చినది కాక సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానము వంటిదియునై ఉన్నది ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది తరువాత సమాధానకరమైనది మృదువైనది సులభముగా లోబడునది కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది పక్షపాతమైనను వేషధారణయైనను లేనిదియునైయున్నది ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును అధ్యాయము మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్చల నుండియే కదా మీరాశించుచున్నారు కానీ మీకు దొరకుటలేదు నరహత్య చేయుదురు మత్సరపడుదురు కాని సంపాదించుకునలేరు పోట్లాడుదురు యుద్ధము చేయుదురు కాని దేవుని అడుగనందున మీకేమీయూ దొరకదు మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీయూ దొరుకుటలేదు వ్యభిచారిణులారా ఈ లోక స్నేహము దేవునితో వైరముని మీరెరుగరా కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగను ఆయన మనయందు నివసింపచేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అను లేఖనము చెప్పున్నది వ్యర్థమని అనుకునుచున్నారా కాదు ఆయన ఎక్కువ కృపనిచ్చును అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది కాబట్టి దేవునికి లోబడియుండు అపవాదిని ఎదురించుడి అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును దేవుని యొద్దకు రండి అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును పాపులారా మీ చేతులను శుభ్రము చేసుకునుడి ద్విమనస్కులారా మీ హృదయములను పరిశుద్ధపరచుకునుడి వ్యాకులపడుడి దుఃఖపడుడి ఏడువుడి మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకునుడి ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకునుడి అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును సహోదరులారా ఒకనికి విరోధముగా ఒకడు మాటలాడకుడి తన సహోదరునికి విరోధముగా మాటలాడి తన సహోదరునికి తీర్పు తీర్చువాడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేకముగా మాటలాడి ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చుచున్నాడు నీవు ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చిన ఎడల ధర్మశాస్త్రమును నెరవేర్చువాడవు కాక న్యాయము విధించువాడవైతివి ఒక్కడి ధర్మశాస్త్రమును నియమించి న్యాయము విధించువాడు ఆయనే రక్షించుటకును శక్తిమంతుడునై ఉన్నాడు పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు నేడైనను రేపైనను ఒకనొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరముండి వ్యాపారము చేసి లాభము రండని సంపాదింతమురండని వారలారా రేపేమి సంభవించునో మీకు తెలియదు మీ జీవమేపాటిది మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారే కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను ఇప్పుడైతే మీరు ఈ డంభముల ఎందు అతిశయపడుచున్నారు ఇట్టి అతిశయమంతయు చెడ్డది కాబట్టి మేలైనది చేయనెరిగియు ఆ లాగు వానికి పాపము కలుగును ఐదవ అధ్యాయము ఇదిగో ధనవంతులారా మీదకు వచ్చేడి ఉపద్రవములను గూర్చి ప్రలాపించి ఏడువుడి మీ ధనము చెడిపోయెను మీ వస్త్రములు చిమ్మటలు కొట్టినవాయను మీ బంగారమును మీ వెండియు తుప్పు పట్టినవి వాటి తుప్పు మీ మీద సాక్ష్యముగా ఉండి అగ్నివలే మీ శరీరములను తినివేయును అంత్య దినములయందు ధనము కూర్చుకొంటిరి ఇదిగో మీ పనివారికి ఇయ్యక మీరు మోసముగా బిగపట్టిన కూలి మొరపెట్టుచున్నది మీ కోతవారి కేకలు సైన్యములకు అధిపతి ప్రభువు యొక్క చెవులలో చొచ్చియున్నవి మీరు భూమి మీద సుఖముగా జీవించి భోగాసక్తులై వద మీ హృదయములను పోషించుకొంటిరి మీరు నీతిమంతుడైన వానికి శిక్ష విధించి చంపుదురు అతడు మిమ్మును ఎదిరింపడు సహోదరులారా ప్రభువు వరకు ఓపిక కలిగి కలిగియుండు చూడుడి వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టునుగదా ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగి కలిగియుండు మీ హృదయములను సిద్ధపరచుకొనుడి సహోదరులారా మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీదనొకడు సనుగకుడి ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచియున్నాడు నా సహోదరులారా ప్రభువు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకు ఓపికను మాదిరిగా పెట్టుకొనుడి సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము కదా మీరు యోపు యొక్క సహనమును గూర్చి వింటిరి ఆయన ఎంతో జాలీయు కనికరమును కలవాడని మీరు తెలుసుకుని ఉన్నారు నా సహోదరులారా ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని భూమి తోడని కాని మరి దీని తోడని ఒట్టు పెట్టుకునక మీరు తీర్పు పాలు కాకుండునట్లు అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలెను మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను ఎవనికైనాను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను మీలో ఎవడైనను రోగి అయ్యున్నాడా అతడు సంగపు పెద్దలను పిలిపింపవలెను వారు ప్రభువు యొక్క నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును ప్రభువు అతని లేపును అతడు పాపములు చేసినవాడైతే ఒకనితోనొకడు ఒప్పుకొనుడి మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము ఉండును ఏలియా వంటి స్వభావము గల మనుష్యుడే వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను భూమి తన ఫలము ఇచ్చెను నా సహోదరులారా మీలో ఎవడైనను నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గము నుండి మళ్ళించువాడు మరణము నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను இந்தடிதோ யாக்கோபு ராசின பத்திரிக முகிம்பு